అందరికీ ఈజీగా అర్థమయ్యే విధంగా చక్కని తెలుగులో యూట్యూబ్కు సంబంధించి అలాగే టెక్నాలజీకి సంబంధించి మంచి మంచి ట్యూటోరియల్స్ కోసం సాయికృష్ణ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Entertainments Livings channel. Note రద్దుతో ప్రజలు నగదు కోసం పడుతున్న బాధలు అంతా ఇంతా కాదు. డబ్బుల కోసం ప్రజలు బ్యాంకులో ఏటీఎం వద్ద గంటల తరబడి నిల్చుంటున్నారు. ఓ ఏటీఎం వద్ద ప్రజలు బారులు తీరి ఉండగా తీసిన ఫోటోనే ఇది. ఈ ఫోటోను పరిశీలిస్తే అసలు విషయం మీకే బోధపడుతుంది. రెండు వరుసల్లో జనాలు ఉన్నారు. ఒకటి ఏటీఎం వద్ద కాగా మరొకటి వైన్ షాప్ ముందు. ఈ ఫోటో kerala లోని kozhikode జిల్లాలో తీసినది. ఏటీఎం పక్కనే మద్యం దుకాణం ఉంది. దీంతో డబ్బు కోసం ఒక లైను, మందు కోసం మరో లైన్ జనాలు బారులు తీశారు. ఈ ఫోటోను kozhikode జిల్లా కలెక్టర్ ప్రశాంత్ నాయర్ తన ఫేస్బుక్ ఖాతాలో పోస్ట్ చేసి, ఒక లైన్లో పంచల కిందికి కట్టుకున్న మగాళ్ళు, మరో లైన్లో పంచల పైకి కట్టుకున్న మగాళ్ళు అని వ్యాఖ్యానించారు. దాంతో ఈ ఫోటో కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మద్యం దుకాణాల్లో పాత నోట్లు అనుమతించాలని లేదా బ్యాంకుల్లోనే మద్యం అమ్మేలా చేయాలని మలయాళీలు రోజు రెండు లైన్లలో నిలబడలేరంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. Please stay tuned our channel. Jai Bharat, Jai Hind.